చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే పరిమికి పళ్ళు అనమాట. చాలా బాగుంటాయి.
Audio Jungle.
Hi friends, present అయితే మేము మీకు ఇంకో ఫ్రూట్ చూపించడానికి వచ్చాం ఫ్రెండ్స్. అదే పరిమికి పళ్ళు.
పరుము పండ్లు
పరిమికి పళ్ళు అయితే వైట్ కలర్లో ఉంటాయి అన్నమాట. మనకు అవి చాలా తక్కువ ఉన్నాయి. మనం సీజన్ ఎండింగ్లో రావడం వల్ల మీకు చూపించలేకపోతున్నాం. కానీ ఉన్న ఫ్రూట్స్ అయితే మీకు చూపిస్తాం. చాలా ఒక కొద్దిగా ఉన్నాయన్నమాట. అవన్నీ కోసి మీకు అయితే చూపించడం జరుగుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇవైతే పరిమికి పళ్ళు అనమాట. చాలా బాగుంటాయి. ఇందాక మీకు లాస్ట్ టైం చెప్పినట్టున్నాను, పిండి పిండిలాగా ఉంటాయని మెత్తగా. ఇదిగోండి చూడండి, ఈ విధంగా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటాయి ఇవి. మామూలుగా మీకు ఇదివరకు జారికి పళ్ళు గురించి చెప్పాను కదా, వాటికన్నా టేస్ట్ బాగుంటాయి. అదిరిపోయింది అసలు, సూపర్గా ఉన్నాయి. చూడండి పళ్ళు అయితే ఏ విధంగా ఉన్నాయో. ఇవన్నీ పళ్ళు అనమాట. ఈ చెట్టు నుంచి జాగ్రత్తగా కోసుకోవాలి ఫ్రెండ్స్ ఈ పళ్ళని అయితే, లేదంటే ముళ్ళు ఉంటాయి. సో జాగ్రత్తగా కోసుకోవాల్సి ఉంటుంది, చాలా అప్రమత్తంగా ఉండాలన్నమాట. చూసారు కదా ఫ్రెండ్స్, పళ్ళు అయితే ఏ విధంగా ఉన్నాయో. వైట్ కలర్లో ఉన్నాయి కొన్ని, కొన్ని ఎరుపు కలర్లో ఉన్నాయి.
పళ్ళు అయితే తక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్, చూసారు కదా.
మొత్తం రాలిపోయినాయి ఫ్రెండ్స్. మనం సీజన్ ఎండింగ్లో వచ్చాం. ఏప్రిల్లో అయితే ఎక్కువ ఉండేవి ఫ్రెండ్స్.
పైన చివార్లు ఉన్నాయి.
ముళ్ళు చెట్లు కాబట్టి చాలా జాగ్రత్త తీసుకోవాల్సి ఉంటుంది. నేనైతే ఉన్నాయి ఫ్రెండ్స్ పళ్ళు, వాటి కోసం అయితే బామర్ది ఎక్కుతున్నాడు. పరిమికి పళ్ళు అయితే ఈ విధంగా ఉంటాయి చూడండి, వైట్ కలర్లో. లోపలైతే గుజ్జు గుజ్జులాగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా ఉంటుంది. లోపలైతే సీడ్ ఈ విధంగా ఉంటుంది తెల్లగా. ఈ పైన ఉంది కదా, ఇదంతా దుంప టైప్లో ఉంటుంది, కాకపోతే దుంప కాదు, ఇది ఫ్రూట్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. అదిరిపోయింది.
ఇదిగోండి మీకు చూపిస్తాను, దీన్ని ఓపెన్ చేసి ఇదిగోండి చూడండి ఎలా ఉంది ఫ్రూట్. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది, సూపర్. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మాకు ఉత్సాహం కలిగి ఇంకా మరిన్ని వీడియోలు చేస్తాం. మాకు సమయం కుదిరినప్పుడల్లా మీకోసం ఇలా వీడియోస్ అయితే చేయడం జరుగుతుంది. మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.